కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో నీరు లేక రైతులు ఇబ్బందులు పడుతున్న పంట పొలాలను పెద్దాడ DC chairman Sana Srinivas Prasadarao, assistant executive engineer Rayudu Nageswararao పరిశీలించారు. ఈ సందర్భంగా సానా శ్రీనివాస్ ప్రసాదరావు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాయుడు నాగేశ్వరరావు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీటి సంఘాలన్నీ ఏర్పడి రైతులకు ఏ విధమైన కష్టం లేకుండా అందరికీ అందుబాటులో ఉండి నీరు అందించాలన్నదే ధ్యేయంగా పనిచేస్తున్నామని, దీనిలో భాగంగా అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు నీటి సంఘం అధ్యక్షులు, డీసీ మెంబర్లు, నీటి పారుదల శాఖ అధికారులు అందరూ కూడా కష్టపడి ప్రతి ఎకరానికి నీరు అందించాలని, రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ రబీ పంట బాగా పండాలని, రైతులందరూ సంయమనం పాటించి అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఎకరానికి కూడా నీరు అందించాలన్నదే మా ఉద్దేశమని అన్నారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని తమను నియమించడం జరిగిందని, దానిలో భాగంగా పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో కొద్దిగా నీటి ఎద్దడి ఉందని తెలిసి పరిశీలించడం జరిగిందన్నారు. రైతులకు నీటి ఎద్దడి లేకుండా చూడడం జరుగుతుందని వారు తెలిపారు. కరకుదురు గ్రామంలో చివర భూములకు నీరు అందడం లేదని మాకు కంప్లైంట్ రావడం జరిగిందన్నారు. ప్రజెంట్ నాన్ టర్న్ నడుస్తుందని, రేపటి నుంచి టర్న్లో 2 రోజుల పాటు ఫుల్లుగా వాటర్ ఇస్తామని, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి ఎకరం ఎండిపోకుండా నీరు అందించే బాధ్యత మాది అని అన్నారు. ఈ కార్యక్రమంలో DC chairman Sana Srinivas Prasadarao, irrigation assistant Sunil, Sana Satish, Patamsetti Ramanna, Patamsetti Lakshmanna, Nandigam Krishnamurthy, Erubandi Raju, Thotakura Bhuraiah, Pemmanaboina Venkanna, Thotakura Ramu మరియు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను పెద్దాడ డిసి చైర్మన్ సానా శ్రీనివాస ప్రసాదరావు మాట్లాడుతున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక నీటి సంఘాలన్నీ ఏర్పడి రైతులకి ఏ విధమైన కష్టం లేకుండా అందరికీ అందుబాటులో ఉండి పండించాలన్నదే ధ్యేయం. అందులో భాగంగా మన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు నీటి సంఘం అధ్యక్షులు, టీసీ మెంబర్లు, అలాగే నీటిపారుదల శాఖ అధికారులు అందరూ కూడా, సిబ్బంది అంతా కూడా కష్టపడి ప్రతి ఎకరాకు నీరు అందించి రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ రబీ గట్టెక్కించాలని అందరి అభిప్రాయం. అందులో భాగంగానే ఈ కాలం మీద ప్రతి నీటికి అందించాలని అందరం చూస్తున్నాం. ఇప్పుడు టర్మ్ జరుగుతుంది. నాన్ టర్మ్లో నీరు కిందకు వస్తుంది. అలాగే రేపు నుంచి టర్మ్ మొదలవబోతుంది. ఈ టర్మ్లో కూడా నీటిని పంపించి అందరూ సద్వినియోగం చేసుకుని రైతులందరూ సంయమనం పాటించి ప్రతి ఎకరా కూడా నీరుని అందించాలనేది మా ఉద్దేశం. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రతి ఎకరాన్ని కూడా చూసుకోమని మమ్మల్ని అందరినీ ఆదేశించి నియమించారు. ఆయన ఆదేశాల మేరకు మేమందరూ కష్టపడి ప్రతి ఎకరాకు కూడా నీరు అందించి అందరినీ రైతులందరూ సుఖ సంతోషాలతో పండించుకోవాలని కోరుకుంటాం. అందులో భాగంగానే రైతులు మాతో కూడా కలిసి వచ్చి వాళ్ళందరూ కూడా నీటిని సద్వినియోగం చేసుకోవాలని నీటి శాఖ అధికారులందరూ కూడా వివరించడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి గ్రామం తిరుగుతున్నాం. ఆ క్రమంలోనే ఈరోజు నా కరకుదురు టైలాండ్ కాబట్టి ఇక్కడ కొంచెం నీటి ఎద్దడి ఉందని చూడడానికి పరిశీలించడానికి వచ్చింది జరిగింది. రాత్రి కూడా కిందకి నీరు వచ్చింది. అలాగే ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా కిందకి నీటిని నడిపిస్తా ఉన్నారు. దాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకుని ముందు ఒక లెవెల్ కట్టుకుని ఆ తర్వాత రేపు నుంచి తోడుకోమని రైతులందరికీ మనం చేస్తున్నాం. ఇది అందరూ కూడా రైతులందరూ గుర్తుపెట్టుకుని మెలగాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాయుడు నాగేశ్వరరావు అండి. Assistant executive engineer, Tossapudi section అండి. ఈ కరకుదురు మండలంలో కరకుదురు గ్రామంలో ఈ చివరి భూములకి నీరు అందట్లేదని కొద్దిగా కంప్లైంట్ వస్తే చెక్ చేయడానికి వచ్చామండి. అన్నీ చెక్ చేయడం జరిగింది. చాలా మట్టుకి వస్తుంది. ఇప్పుడు నాన్ టర్న్ నడుస్తుంది. టర్న్లో రేపు నుంచి టర్న్లో 2 రోజులు కిందకి ఫుల్గా వాటర్ ఇస్తామండి. అది కొద్దిగా ఇబ్బంది ఉన్న చోటకల్లా వాళ్ళని నీళ్ళు నిలబెట్టుకుని తర్వాత తోడుకోమని చెప్పామండి. రేపు నుంచి 2 రోజులు కంటిన్యూస్గా వాటర్ ఇక్కడ కిందకి ఇద్దామని నిర్ణయించుకున్నాం. పైన కట్లు 3 రోజులు కట్లు కూడా ఆఫ్ చేసి వీళ్ళకి ఇద్దామని నిర్ణయించుకున్నామండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి అది అధిగమించడానికి ఇక్కడ వాటర్ సప్లై ఎక్కువ చేద్దామని మేము పై అధికారులు చెప్పగా మేము నిర్ణయించుకున్నామండి. రేపు నుంచి వాటర్ వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ ఎకరం కూడా ఎండకుండా నీరు ఇచ్చే బాధ్యత మాదండి. అందుకని నేను ఈ విధంగా తెలియజేస్తున్నానండి.
పై రైతులు సహకరించండి.
నమస్తే.
పై రైతులు కూడా సహకరించండి.
ఈ కిందకి వాటర్ ఇది టైలాండ్ బాగా టైలాండ్ అంటే ఇక్కడ వాటర్ రావడానికి కొద్దిగా పైనుంచి చాలా చివరి భూములు ఇవన్నీ కనుక కైకోలు రైతులు అందరూ కూడా సహకరించి కిందకి కూడా వాటర్ వచ్చేటట్టు కొద్దిగా సహకరిస్తే వీళ్ళకి కూడా వాటర్ అందుతుందండి. ఈ ఇబ్బంది నుంచి గట్టెక్కడానికి అవకాశం ఉంటుందండి.